Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రోహిణి భైరవ జోస్యులు గారు రాసిన వాళ్ళెవరు అనే కథ విందాం. ఏమండి, వచ్చే ఆదివారమే మీ బర్త్డే, ఏం స్పెషల్ చేయాలో చెప్పండి అని హరికృష్ణను భార్య మీనాక్షి అడిగింది. అమ్మా, ఈసారి నాన్నగారి బర్త్డే ఇంట్లో కాకుండా ఎక్కడైనా ప్లాన్ చేద్దాం. ప్రతిసారి నువ్వేవో పిండి వంటలు చేస్తావు, సాయంత్రం గుడి, తర్వాత హోటల్కి వెళ్ళడం మామూలే కదా, బోరమ్మా అన్నాడు కొడుకు దీపక్. కూతురు కళ్యాణి కూడా, అవునమ్మా, మా ఫ్రెండ్స్ పార్టీలు చేసుకోవాలంటే రిసార్ట్కి వెళ్తారు, మనమే ఎక్కడికి వెళ్ళం విసుక్కుంటూ అన్నది. ఇప్పుడు ఎందుకురా అంత ఖర్చు? హరికృష్ణ ఇష్టం లేనట్లు చెప్పారు. మా ఫ్రెండ్ నవీన్ తెలుసుగా నాన్న, వాళ్ళకి సిటీకి కొంచెం దూరంలో ఒక ఫామ్ హౌస్ ఉంది. ఆ వైపు చాలా రిసార్ట్స్ ఉన్నాయి, ట్రాఫిక్ కూడా బాగానే ఉంటుంది, ఏమీ భయం ఉండదు. వాడికి ఫోన్ చేసి కనుక్కుంటాను, ఉండండి అంటూ వెంటనే నవీన్కి ఫోన్ చేశాడు దీపక్. నవీన్ చాలా సంతోషంగా ఒప్పుకున్నాడు. అరే, మీ నాన్న బర్త్డే పార్టీ మా ఫామ్ హౌస్లో చేసుకుంటామంటే ఎందుకు ఒప్పుకోనరా? మీ నాన్న నాకు ఇంగ్లీష్ గ్రామర్ నేర్పించడంలో ఎంతో సహాయపడ్డారు కృతజ్ఞతగా అన్నాడు నవీన్. అడ్రస్ నోట్ చేసుకున్నాడు దీపక్. ఆ వేళ శనివారం సాయంత్రమే బయలుదేరారు ఫామ్ హౌస్కి. నిజమే, రోడ్లో ట్రాఫిక్ బాగానే ఉంది. చాలామంది రిసార్ట్స్కి వెళ్లేవాళ్లు, అక్కడి నుంచి వచ్చేవాళ్లు కార్లలో కనపడ్డారు. ఈ మధ్య రిసార్ట్స్లో ఎంజాయ్ చేసేవాళ్లు బాగానే ఉన్నారే ఆశ్చర్యపోయాడు హరికృష్ణ. సిటీ దాటాక చుట్టూ చాలా తోటలు కనపడ్డాయి. కొందరు యువకులు తాగిన మత్తులో కార్లను స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు. దాదాపు వీళ్ల కారును రాచుకుంటూ వెళ్తున్నారు. హరికృష్ణ అనుకున్నాడు, వీళ్ల తల్లిదండ్రులు బాగా సంపాదిస్తే వీళ్ళేమో బాధ్యత రహితంగా ప్రవర్తిస్తున్నారు. ఇంకెంత దూరం రా దీపక్ అని అడిగారు. వచ్చేసాం నాన్న, ఆ కనిపించే మలుపులో టర్న్ చేసి తోటల మధ్య నుంచి వెళ్తే అర కిలోమీటరు అంతే అంటూ టర్న్ చేస్తుండగా వెనక నుంచి కారు ఒకటి వీళ్ల కారును గుద్ది అదే స్పీడ్లో వీళ్ళని చూస్తూ గట్టిగా మాట్లాడుతూ వెళ్ళిపోతున్నారు. అంతలో ఢామ్ అనే శబ్దంతో కారు ఆగిపోయింది. వెనక టైరు పంక్చర్ అయింది. రాస్కల్స్, కళ్ళు కనిపించడం లేదా అని వాళ్ళని తిట్టుకుంటూ అందరూ దిగేశారు. ఇప్పుడెలా అనుకున్నారు. సామాన్లు తీసుకొని నడుచుకుంటూ వెళ్దాం, అక్కడికి వెళ్ళాక దగ్గరలో ఎవరైనా మెకానిక్ ఉంటే ఫోన్ చేసి పిలుద్దాం అనుకుని సూట్ కేసులను దించుతున్నారు. ఇంతలో దూరం నుంచి ఒక వ్యక్తి వీళ్ళకేసి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. దగ్గరకొచ్చి, నా పేరు రంగయ్య అండి, నేను ఇక్కడ వాచ్మెన్గా పనిచేస్తున్నాను. ఇక్కడ నేను నా భార్య పార్వతి ఉంటాం. బాబుగారు ఫోన్ చేశారండి ఇలా మీరు వస్తున్నారని. ఇంతలో ఏదో పెద్ద శబ్దం విని ఇలా పరిగెత్తుకుంటూ వచ్చాను అని తనను తను పరిచయం చేసుకున్నాడు రంగయ్య.
పెద్ద పెద్ద సూట్ కేసులను తను తీసుకుంటే వీళ్ళంతా చిన్న చిన్న బ్యాగులు మోసుకుంటూ అతని వెనక వెళ్లారు. దారికి రెండు వైపులా మామిడి తోటలు, అక్కడక్కడా కొబ్బరి చెట్లు, ఎక్కడి నుంచో మల్లెల వాసనలు. ఎంతో అందమైన ప్రకృతిలో విహరిస్తుంటే తమను తాము మర్చిపోయారు. తలెత్తి చూస్తే ఆకాశంలో మిలమిలా మెరుస్తున్న నక్షత్రాలు. అబ్బా, సిటీలో ఇన్ని నక్షత్రాలు కనపడతాయా అన్నది మీనాక్షి. నిజమేనమ్మా అని కళ్యాణి కూడా పరవశంగా ప్రకృతిని ఆస్వాదిస్తుంది. అర కిలోమీటర్ దూరం నడిచినట్టే తెలియలేదు వాళ్ళకి. వచ్చేసాం బాబుగారు అంటూ ఎదురుగా ఉన్న పెద్ద బంగ్లా ముందు ఆగారు. గేట్ తెరిచాడు రంగయ్య. అతని భార్య పార్వతి ఎదురొచ్చి వీళ్ల చేతుల్లో ఉన్న బ్యాగులు తీసుకుని లోపలికి నడిచింది. ఆ ఫామ్ హౌస్ చాలా పెద్దగా ఉన్నది. ఐదారు మెట్లు ఎక్కగానే వరండా, వరండాలో కొన్ని ఫేమ్ కుర్చీలు వేసున్నాయి. లోపల పెద్ద హాలు. ఆ హాల్లో రెండు రకాల సోఫా సెట్స్, గోడలకు మంచి ప్రకృతి దృశ్యాలున్న ఫోటోలు కనిపించాయి. ఒక ముసలాయన ఫోటో కూడా గోడకు తగిలించుంది. బహుశా నవీన్ వాళ్ళ తాతగారిదేమో ఆ ఫోటో అనుకున్నారు. హాల్లో ఒకవైపు మేడ మీదకి వెళ్ళడానికి చెక్క మెట్లున్నాయి. పైన మూడు బెడ్రూమ్స్, కింద మూడు బెడ్రూమ్స్ ఉన్నాయి. తర్వాత డైనింగ్ హాల్. ఆ హాల్లో పెద్ద డైనింగ్ టేబుల్, చుట్టూ కుర్చీలు. ఒకవైపుగా కిచెన్, వెనక వైపు మళ్ళా ఒక నడవలాగా ఉంది. చుట్టూ రకరకాల చెట్లు, పూల మొక్కలు ఉన్నాయి. ఒకవైపుగా సర్వెంట్ క్వార్టర్స్ ఉన్నాయి. అబ్బా, ఎంత పెద్దదిరా ఇల్లు అన్న మీనాక్షి మాటలకి, అవునమ్మా, నవీన్ వాళ్ళింట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా ఇక్కడే చేసుకుంటారట. ఇక్కడున్న తోటలు పొలాలు చూసుకోవటానికి అప్పుడప్పుడు ఇక్కడికొచ్చి రెండు మూడు రోజులుండి వెళ్తారట అన్నాడు దీపక్. అందరూ సూట్ కేసులు లోపల పెట్టి ఫ్రెష్ అప్ అయి బయట వరండాలోకి వచ్చి కూర్చున్నారు. దీపక్, కళ్యాణి మెట్ల మీద కూర్చుంటే హరికృష్ణ, మీనాక్షి కుర్చీల్లో కూర్చున్నారు. ఇంతలో చాయ్ తీసుకోండి బాబుగారు అంటూ అందరికీ టీ ఇచ్చింది పార్వతి. అందరూ వేడివేడి టీ తాగుతూ స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ కబుర్లు చెప్పుకున్నారు. వంట రెడీ అయింది, వడ్డించమంటారా అన్న పార్వతి మాటలకు, వద్దులే, కాసేపు అయ్యాక మేమే వడ్డించుకొని తింటాం, నువ్వు వెళ్ళిపో అన్నారు. పార్వతి అలాగేనండి అని వెళ్ళిపోయింది వెనుకగా ఉన్న సర్వెంట్ క్వార్టర్స్లోకి. కాసేపు అయ్యాక అంతా లోపలికి వెళ్ళి టీవీ పెట్టుకొని చూస్తూ కూర్చున్నారు. ఇక భోజనం చేద్దాం రండి అని లోపలికి దారి తీసింది మీనాక్షి. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీల్లో కూర్చున్నారు. మీనాక్షి, కళ్యాణి వంటింట్లోకి వెళ్ళి ఏం వంటకాలున్నాయా అని చూశారు. చపాతీలు, ఆలు కూర్మా, అన్నం, సాంబారు అన్ని హాట్ ప్యాక్స్లో సర్ది ఉన్నాయి. నాలుగు ప్లేట్స్లో రెండు చపాతీలు, చిన్న కప్పులలో కూర్మా పెట్టి డైనింగ్ హాల్కి తీసుకొని వచ్చారు తల్లి కూతుళ్ళు. హరికృష్ణ, దీపక్ మంచినీళ్లు తెచ్చారు. అక్కడే ఉన్న ఆవకాయ తెచ్చిపెట్టారు. అందరూ తినడం మొదలుపెట్టారు. ఎక్కడో చిన్నగా గుసగుసలు, అస్పష్టంగా మాటలు వినపడ్డాయి. అందరూ ఉలిక్కిపడి చూశారు.
ఎక్కడివి శబ్దాలు? అవుట్ హౌస్లో ఉన్న రంగయ్య ఇంటి నుంచి వచ్చుంటాయిలే అనుకొని మళ్ళీ కబుర్లు చెప్పుకుంటూ తినడం మొదలెట్టారు. ఎవరికైనా చపాతీ కూర్మా కావాలా? చాలానే ఉన్నాయి అని మీనాక్షి అడిగింది. దీపక్, అమ్మా నాకింకో చపాతీ కావాలి అన్నాడు. మిగిలిన ఇద్దరు చపాతీ వద్దు, అన్నం సాంబార్ కావాలి అన్నారు. మీనాక్షి వంటింట్లోకి వెళ్ళింది. హాట్ ప్యాక్లో ఒకే ఒక చపాతీ ఉంది. కూర్మా కూడా అయిపోయింది. అడుగున ఒక గరిటెడు కూర మాత్రం ఉంది. అన్నం చూస్తే ఎవరో వేసేసుకోగా మిగిలినట్లు సగానికుంది. గరిటకు అన్నం మెతుకులు అంటుకుని ఉన్నాయి. అదేమిటి, చాలా చపాతీలు కూర్మా ఉండాలిగా, ఒకటే ఉందేమిటి? పైగా అన్నం వేసుకునే లేదు. ఎవరో వడ్డించుకున్నట్లుగా గరిటకు అన్నం మెతుకులు అంటుకుని ఉన్నాయి. రంగయ్య వాళ్ళు తీసుకున్నారా? అసలు వాళ్ళు లోపలికి ఎలా వచ్చారు? మేము ఇక్కడే కూర్చున్నాం కదా అని ఆశ్చర్యపోతూ అన్నం సాంబారు వడ్డించుకొని వెళ్ళింది. ఉన్న ఒక చపాతీ కూర కొడుక్కి వేసింది. ఈ విషయమే బయట ఉన్న వాళ్ళతో చెప్తే వాళ్ళు ఆశ్చర్యపోయారు. తర్వాత పెరుగు కోసం ఫ్రిడ్జ్ తెరిచింది. వెంటనే ఫ్రిడ్జ్ డోర్ ఠపీమని క్లోజ్ అయింది. కొంచెం భయం మొదలైంది మీనాక్షికి. పరిగెత్తుకుంటూ అందరూ ఉన్న చోటుకి వచ్చింది. భోజనాలు అయ్యాక కళ్యాణి వాష్ బేసిన్ దగ్గరకు వెళ్ళింది చేయి కడుక్కోవడానికి. కొళాయి తిప్పుదామని కొళాయి మీద చేయి వేయబోగా కొళాయిలోంచి నీళ్లు రావడం మొదలైంది. ఇదేమిటి అని ఆశ్చర్యపోతూ చెయ్యి కొళాయి కింద పెట్టేటప్పటికి నీళ్లు ఆగిపోయాయి. మళ్ళీ ఆన్ చేసి చెయ్యి కడుక్కుంటూ ఉండగా నీళ్లు మళ్ళీ బంద్. కుళాయి పాడైందా అనుకుంది. ప్లేట్ సింక్లో వేయడానికి వెళ్ళిన మీనాక్షికి సింక్లో అప్పటికే కొన్ని ప్లేట్స్ వేసి ఉన్నాయి. ఇవెక్కడివి అనుకుని పక్కకు తిరిగి చూసింది. అక్కడ స్టవ్ ఆన్ అయి ఉంది. దానిపైన ఒక గిన్నె. నేను స్టవ్ ఆన్ చేయలేదే అనుకుంటూ ఉండగా స్టవ్ మీద గిన్నె ధడాలన కింద పడిపోయింది. స్టవ్ ఆఫ్ అయింది. బయట ఎవరో పరిగెత్తుతూ వెళ్తున్న అడుగుల చప్పుడు, గుసగుసలు, అస్పష్టమైన మాటలు. ఇక మీనాక్షికి కాళ్ళు సన్నగా వణుకుతుంటే గట్టిగట్టిగా కేకలు పెట్టసాగింది. ఏమిటి, ఏమైంది అని అందరూ పరిగెత్తుకొని వచ్చారు. మీనాక్షికి నోట మాట రాలేదు. భయం భయంగా స్టవ్ను సింక్ను చూపిస్తూ జరిగిందంతా చెప్పింది. కళ్యాణి కూడా తనకు వాష్ బేసిన్ దగ్గర అయిన అనుభవం చెప్పింది. ఇక్కడేదో దెయ్యాలు తిరుగుతున్నాయండి, ఇక్కడ మనం ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపోదాం అంటూ తల్లి కూతుళ్ళు ఒకటే ఏడుపు. అప్పుడే సరిగ్గా హాల్లోని లైట్ ఆఫ్ అయిపోయి ఎవరో చెక్క మెట్లు ఎక్కుతున్నట్టు శబ్దాలు. మేడ మీద లైట్లు వెలిగాయి. ఇప్పుడు అందరిలోనూ భయం మొదలైంది. అందరూ హాల్లోకొచ్చి వణుకుతున్న చేత్తో లైట్ ఆన్ చేసుకుని ఒకరినొకరు గట్టిగా పట్టుకొని సోఫాలో కూర్చున్నారు. మళ్ళీ ఎవరో గబగబా మెట్లు దిగుతున్నట్లు శబ్దాలు వినపడ్డాయి. కింద వీళ్ళు కూర్చున్న హాల్లో లైట్ ఆఫ్ అయిపోయింది.
ఎవరో అస్పష్టంగా ఏడుస్తున్నట్లు అరుస్తున్నట్లు శబ్దాలు. ఇంతలో ఒక మూలగా ఏదో మంట గుండ్రంగా తిరుగుతుంది. అస్పష్టమైన ఆకారాలు తిరుగుతూ కనిపించాయి. ఇక హరికృష్ణ వాళ్ళందరూ గట్టిగా కేకలు పెడుతూ బయటికి పరిగెత్తారు. వీళ్ళు బయటకు అడుగుపెట్టిన వెంటనే మెయిన్ డోర్ గట్టిగా క్లోజ్ అయింది. బయట గేటు దగ్గర రంగయ్య, పార్వతి ఎదురయ్యారు. ఏమైందయ్యా అలా పరిగెత్తుతున్నారు అని అడిగారు. వీళ్ళు భయపడుతూ వణుకుతున్న గొంతుతో, లోపల దెయ్యాలున్నాయా రంగయ్య అంటూ వాళ్ళని వదిలించుకొని పరిగెత్తుతున్నారు. రంగయ్య వెనకే వచ్చి వీళ్ళని ఆపాడు. లోపల అసలు దెయ్యాలు లేవండి, కావాలంటే మీరే చూడండి అంటూ వీళ్ళని కిటికీ దగ్గరకు తీసుకొని వచ్చి, లోపలికి తొంగి చూడండి, వాళ్ళెవరో మీకే అర్థమవుతుంది అన్నాడు. వీళ్ళు కిటికీలో నుంచి చూశారు. లోపలెవరో ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ పిల్లలిద్దరూ ఉన్నారు. భార్య భయపడుతూ గట్టిగా ఏడుస్తుంది. ఇదేదో దెయ్యాల కొంపలాగా ఉందండి, మీకు భోజనం తేవడానికి లోపలికి వెళ్ళి చూస్తే అప్పటికే చపాతీలు కూర ఎవరో వేసుకుంటున్నట్లుగా సగం అయిపోయి ఉన్నాయి. మనం సగం అన్నం వడ్డించుకొని కొంచెం సాంబార్ మాత్రమే వేసుకున్నాం కదా. తర్వాత గిన్నెల్లో చూస్తే అన్నం, సాంబారు, చపాతీ, కూర అన్నీ ఖాళీ. ఎవరు వేసుకున్నట్లు? అప్పుడే కొంచెం భయం వేసింది. భోజనాలు అయ్యాక పాలు వేడి చేద్దామని స్టవ్ మీద పెట్టాను. అప్పుడు చూశాను సింక్లో ప్లేట్లు దడాలన పడిపోవడం. నేను భయంతో స్టవ్ మీద ఉన్న గిన్నెను కింద పడేశాను. ఎవరో స్టవ్ ఆఫ్ చేసినట్టుగా ఆఫ్ అయింది. ఫ్రిడ్జ్ డోర్ దానంతకు అదే ఓపెన్ అయింది. బయటికి ఎవరో పరిగెత్తుతున్నట్లు అడుగుల చప్పుళ్ళు, లైట్లు వాటంతటకు అవే ఆన్ అవడం ఆఫ్ అవడం, చిన్న చిన్నగా అర్థం కాని మాటలు. నాకు చాలా భయం వేసింది. ఇంతలో ఏవేవో ఆకారాలు తిరుగుతున్నాయి. మనం మేడమెట్లు దిగి వచ్చి హనుమాన్ చాలీసా చేస్తూ హారతిచ్చాక ఏవో తెల్లని ఆకారాలు నాలుగు బయటకు వెళ్ళిపోయాయి. తలుపు కూడా దడాలన పడిపోయింది. ఎందుకు ఇలా జరిగింది? మనం ఇంక ఇక్కడ ఉండొద్దు, వెంటనే వెళ్ళిపోదాం అంటూ భర్తను గట్టిగా పట్టుకొని వణికిపోతూ గట్టిగా ఏడుస్తుంది. బయట నుండి ఇదంతా చూస్తున్న హరికృష్ణ వాళ్లకు ఏమీ అర్థం కాలేదు. రంగయ్య నవ్వుతూ, మీకింకా ఏమీ అర్థం కాలేదా? అయితే నాతో రండి అంటూ వాళ్ళని రోడ్ మీద వీళ్ల కారున్న వైపుకు తీసుకొచ్చాడు. అక్కడ కారు చుట్టూ పోలీసులు. దూరం నుంచి నవీన్ ఏడుస్తూ కారు వైపుకి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. దీపక్ నవీన్కు ఎదురెళ్ళి, అరే మీ ఇంట్లో దెయ్యాలున్నాయిరా అంటూ ఏమేమో చెప్తున్నాడు. నవీన్ వీళ్ళని అసలు పట్టించుకోవడం లేదు. రంగయ్య వీళ్ళని కారు దగ్గరికి తీసుకెళ్ళి, అటు చూడండి అన్నాడు. అక్కడ రక్తపు మడుగులో నాలుగు శరీరాలు పడి ఉన్నాయి. భయం భయంగా దగ్గరికి వెళ్ళి చూసి కెవ్వు కెవ్వున కేకలు పెట్టారు. ఆ శరీరాలు ఎవరివో కావు, వీళ్ల నలుగురువే. అంటే అంటే మేము మేము అనుమానంగా అడిగారు రంగయ్యను. అవును, మీరు చచ్చిపోయారు. మీరే దెయ్యాలుగా మారిపోయారు. ఆ ఇంట్లో ఉన్నవాళ్ళు మనుషులు. ఇక్కడికొచ్చే దారిలో మీ కారుకి యాక్సిడెంట్ అయి మీరంతా అక్కడికక్కడే చచ్చిపోయారు. ఈ విషయం తెలియక ఆ ఇంట్లో ఉన్న వాళ్లను దెయ్యాలుగా భావించారు అంటున్న రంగయ్యను వెర్రిగా చూశారు. మరి నువ్వు నువ్వెవరు? భయం భయంగా అడిగాడు హరికృష్ణ. నేను నా భార్య పార్వతి కూడా చచ్చిపోయి ఇరవై సంవత్సరాలైంది. బతికున్నప్పుడు ఈ ఇంట్లో వాచ్మ్యాన్గా పనిచేశాం. ఈ ఇల్లంటే మాకు చాలా ఇష్టం. ఇక్కడున్న ప్రతి చెట్టు మేం నాటిందే. ఈ ఇంటి మీద మమకారంతో ఇక్కడే ఉన్నాం. చనిపోయిన వాళ్లకు మాత్రమే కనిపిస్తాం అన్నాడు రంగయ్య. అంతా నిశ్చేష్టులై చూశారు రంగయ్య వైపు. ఇదండి రోహిణి భైరవ జోస్యులు గారు రాసిన వాళ్ళెవరు అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.